జగిత్యాల నియోజకవర్గంలోని చల్గల్ వ్యవసాయ మార్కెట్ లో మరియు కోనాపూర్ తిప్పన్నపేట గ్రామాల్లో తడిసిన ధాన్యాన్ని పరిశీలించి రైతులు పడవద్దని తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని అధికారులతో మాట్లాడినట్లు తెలిపారు శాసనసభ్యులు డాక్టర్ సంజీవ్ కుమార్ అదనపు కలెక్టర్ తో మాట్లాడడం జరిగిందని తడిసిన ధాన్యం కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన రికార్డ్ స్థాయిలో అరవై లక్షల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం కొనుగోలు చేయడం జరిగిందని గుర్తు చేశారు వడ్ల కొనుగోలు హమాలీల నైరుతి తిరుతులు ముందుగా రావడం వల్ల కూడా కొంత నష్టం జరిగినట్లు ఆయన పేర్కొన్నారు ప్రకృతి వైపరీత్యం ఎవరు ఆపలేరని రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ శ్రీనివాస్ తో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు రైతులు పాల్గొన్నారు దక్షిణాది రాష్ట్రాలలో వాతావరణ పరిస్థితుల్లో విపరీతమైన మార్పులు వచ్చి నైరుతి ఋతుపవనాలు త్వరగా ప్రారంభమవడం దాంతో పాటుగా కొంత అల్పపీడనం ఇవన్నిటి వలన వర్షాలు చాలా తొందరగా వచ్చాయి చెడకొట్టు చాలా చాలాసార్లు వస్తుంటాయి ఒకటో రెండు రోజులు పడతాయి నిన్న వడ్ల కుప్పలలో పూర్తి కిందికి పోవు పక్క నుంచి వచ్చినవి చెడిపోతాయి మళ్ళీ ఆరబెట్టుకుంటే మళ్ళీ బాగా పరిస్థితి ఉంటుంది అంటే మొన్న ఉత్తమ మొన్న వడ్డ వర్షాల తర్వాత నిన్న మార్నింగ్ వెళ్ళి డాక్టర్ కలెక్టర్ గారిని అక్కడ రివ్యూ కూడా చేసినాం అప్పటికే తహసీల్దార్లను ప్రతి కాడ కూడా ఇన్ఛార్జ్ పెట్టి కడిసిన లారీలు ఉన్నారు ఇక్కడ నుంచి మన చర్యలు మార్కెట్ నుంచి కూడా నడిచిన ధాన్యాన్ని కూడా పంపడం జరిగింది నిన్న వాతావరణం ఉదయం చాలా ప్రమాణంగా ఉండింది జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు మేము అనుకున్నాం ఆరబెట్టుకుందాం రైతులకు చెప్దాం అని చెప్పి ఎక్కడికక్కడ కూడా అందరు రైతులు పోం కష్టపడి నేర్పుకుంటున్న సమయంలో మళ్ళీ మధ్యాహ్నం నుంచి కూడా ఇవాళ ఉదయం వరకు కూడా వర్షపడ్డాయి దాంతో చాలా చోట్ల ఉండడం జరిగింది నేను ఇప్పుడే తిప్పనపేట సెంటరు కోనాపూర్ సెంటర్ వెళ్ళి ఇక్కడ చదివాలి మార్కెట్కి వచ్చిన వచ్చే సందర్భంగా మా రైతు నాయకులు రైతన్నలు అధికారులు తహసీల్దార్ గారు అందరూ కూడా ఉన్నారు నిన్న చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా పౌర సరఫరా శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అకాల వర్షాలు పడతా ఉన్నాయి తొందరగా వచ్చినాయి గడిచిన ధాన్యాన్ని కూడా కొనే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం నేను కూడా చెప్పిన పూర్తి కిందికలు కొంతవరకు ఓ పది శాతం ఐదు శాతం లేఖలు వస్తాయి అవి వేరే మిగతా అన్ని వేరే వంపండి ఎందుకంటే కలిపి పంపినప్పుడు ఈ వ్యాపారస్తులు వ్యాపారస్తులు రైస్ మిల్లర్స్ మొత్తం వడ్లన్నీ లేఖలు వచ్చినాయని చెప్పి బాగా తరుగు అది ఇది అంటారు సో రైతు నష్టపోతారని చెప్పి నేను ఇంతకుముందు కూడా సూచించిన అదేవిధంగా తడిచిన వడ్లుండే అది ఎంత ఆరబెట్టి ఆరబెట్టే పరిస్థితి లేదు ఇంత ముందు సో వెంటనే చెప్పగానే అడిసల కలెక్టర్ గారు తహసీల్దార్ చెప్తే అక్కడ తహసీల్దార్ గారు వెళ్ళి రెండు రోడ్లు ఇప్పటిదిప్పుడే రైస్ బిల్లు కూడా పంపినట్టు నాకు సమాచారం వచ్చింది ఇంకో రెండు రోడ్లు ఉన్నాయి అక్కడ అదేవిధంగా ఇక్కడ ఉన్నాయి కూడా మా గౌరవ తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నారు ఏమన్నా అట్లాంటి ఎమర్జెన్సీ ఉంటే పంపాలి ఈ సంవత్సరం రబీ సీజన్లో అంటే యాసంగిలో గతంలో ముప్పై లక్షలు నలభై లక్షల మెట్రిక్ టన్లు రెండు వేల ఇరవై రెండులో ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్లు ఆ రకంగా ఉంటే ఉండాలంటే మనం కూడా కొంత సహకరించాలి ఇది రిలవెంట్ సబ్జెక్టు కావాలి ఇక్కడ కానీ చాలా ముఖ్యమైన నాయకులు రైతన్నలు రైతు నాయకులు ఉన్నారు కాబట్టి మరి మనకు పక్కనే ఇంత దారి ఉంటుంది ఎందుకు చూసినా బయటకి ఇంత కనబడతాయని లోపలంతా ఉంటుంది అయింది మనం నేను అంబార్పేట పోతే చాలా పెద్ద వాచ్ టవర్ కట్టించిన నగరవనం అని చెప్పి పెట్టడం జరిగింది ఎందుకు కేంద్ర ప్రభుత్వం మీరు పోయినా బాబు యువత నగరవనం ఈ మంచి రోడ్డు పక్కకే ఎందుకు పెట్టిందంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతకు అవగాహన రావాలి అడవులను అంతరించిపోతే అసలు అడవి ఎట్లుండో తెలుస్తలేదు పట్టణ వాళ్ళకైతే తాయించే తెలుస్తలేదు కానీ నగర వనం అని పెట్టారు నా అంటే నగరానికి దగ్గర ఒకటి పెద్ద కార్యక్రమం చేయాలని ఇంకో అరవై లక్షలతో బ్రహ్మాండంగా చేసేది రోడ్ వేసి వాచ్ టవర్ పెట్టి చేసినాం అవగాహన రావాలని చెప్పి చేయడం జరిగింది ఆ నగర వనం ప్రాజెక్టు రాష్ట్రంలో ఫస్ట్ మున్సిపాలిటీ నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి మనం జగిత్యాలనే కంప్లీట్ చేస్తాం ఇంక ఉండేది ఇంక అరవై లక్షలు కోటి నలభై లక్షలతోటి వాచ్ టవర్ అవన్నీ కూడా కూర్చోవచ్చు సనబెట్టుకున్న అందరికి కూడా బోనస్ వస్తుంది అంటే ఈ రకంగా రైతుకు నష్టం కావద్దని లాభంగా ఉండాలని చెప్పి రైతు బిడ్డ అయిన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా పేద సన్నకారు రైతులకు మాసటోళ్ళను పక్క పెట్టింది సార్ మాసటలు పక్క పెట్టి రైతు బంధు సంతోషం పేద సన్నకారు రైతులు ఎక్కడ కూడా బాధపడకుండా రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు చాలా మంది ఉంటారు తొంభై ఐదు శాతం మంది ఎకరాల లోపువాలి అంటే తొంభై శాతం మందికి ఇలా లబ్ధి పొందింది నాలాంటిలో ఐదు శాతం మా దామ సో మిగిపోతే మిగుతాం రవింద్ర కలు మాకు గంగరెడ్డి అన్న కూడా మిగిలిపో మరి తప్పకుండా పేదవాళ్ళకు కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు ఉన్నవాళ్ళను దాకా కొంత వదులుకోవాల్సి వస్తుంది ఇన్ని రోజులు దొడ్డ బియ్యం పెడితే మీరు అందరూ చూసేరు అంతా బయట అమ్ముకుంటు తప్ప ఇలాగలు తినకపోదు పెద్దోళ్ళు తినకపోదు ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన తర్వాత నూటికి తొంభై శాతం రేషన్ షాప్ బియ్యం జరుగుతూ ఉంది రేషన్ కార్డులు కూడా ఎవ్వరు పెళ్లిళ్ళు చేసుకున్నా కానీ వాళ్ళు పాతే డిలీట్ చేసుకుంటే వెంటనే వస్తున్నాయి కొత్త రేషన్ కార్డులు చాలా కొత్త రేషన్ కార్డులు వచ్చాయి ఏది ఏమైనా కానీ ఈ అకాల వర్షాలు రావడం చాలా బాధాకరం అటు ప్రభుత్వం కావచ్చు అధికారులు మన మార్కెట్ వాళ్ళు ఐకేపీ సెంటర్లలో అందరూ కూడా పనిచేస్తున్నారు మొన్నటి వరకు నాకు చాలా తక్కువ ఫోన్లు వచ్చినాయి అతి తక్కువ ఫోన్లు వచ్చిన సీజన్లు ఈ రెండు మూడు కానీ ఈ వర్షాల తర్వాత నిన్నటి నుండి అలజడం మొదలైంది దానికి కారణం ప్రకృతి మనం దేన్న ఆపలుతామని ప్రకృతిని మనము ఆపలేము అరవై లక్షల మెట్రిక్ టన్ల వర్ధాన్ని అనుకోవడం జరిగింది ఇది రికార్డ్ నిన్న రాత్రి టీవీలు చూసిన వాళ్ళు అందరూ చూసి మీరు కావచ్చు మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు ఇక్కడ కూడా మనం చూస్తే దాదాపు ఇరవై ఒక్క వేల ఆరు వందల నలభై నాలుగు క్వింటాల్లో దా ఓన్లీ నాలుగు వేల క్వింటాల్ మిగిలినాయి ఇంతకుముందు ఒక రైతు సోదరుడు అన్నాడు ఇంకొక కాంటా పెడితే బాగుండే అనేది ఈ సంవత్సరం మీరు తెలుసుకోవాలి ఇక్కడనే కాదు మన ప్రాంతం అంతా కూడా బీహార్ లేబర్ ఎప్పుడు రావాలని ఎదురు చూస్తుంటారు ఈసారి రాలే దానికి చాలా కారణాలు ఉన్నాయి అవన్నీ బాగా చెప్పుకుంటూ వారు కష్టం కానీ నేను ఈ కాలంలోనే వెళ్ళొచ్చిన అక్కడ టెంపుల్ అంటే మా సో అక్కడికి కేంద్ర ప్రభుత్వం విపరీతమైన డబ్బులు ఇచ్చింది మనకు రూపాయి మనం ఏదైతే ట్యాక్స్ రూపంలో కడితే సగం నలభై పైసలు దితే నలభై రూపాయికి ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఇచ్చింది ఇక్కడ చాలా పనులు మొదలైనవి కాబట్టి లేబర్ రావడం చాలా కష్టమైంది సరే ఈ మాత్రం కూడా మనం వెళ్తాయి అనుకోలేదు మనం అనుకున్న దానికంటే మంచిగానే ట్రాన్స్పోర్ట్ అయినాయి చాలా సంతోషంగా ఉండే రైతులు కూడా అంత నాలుగైదు రోజులు అయిపోయే పని ఉండే నాలుగైదు రోజుల ముందు వర్షాలు ఉంటాయి వాస్తవానికి వర్షాలు ఇంకా పదిహేను రోజులు రావాలి అసలు ఇంకా రోయినే రాలేదు కాస్త రోయినే రాలేదు దగ్గర బగబగ ఎండలు ఉండే కాలం ముందటి ఉన్నది అది అటువంటి టైంలో ఇంట్లో ఫ్యాన్ పని చేసుకునే పరిస్థితి లేకపోతే ఉంగబోసుడు తప్ప మనకు ఏమాత్రం ఎండలేని పరిస్థితి ఉన్నది మరి అనుకోనిది వచ్చింది కాబట్టి కొన్నిసార్లు తప్పై మరి రైతన్న అరగాలని కష్టపడతారు కష్టపడిన తర్వాత చాలాసార్లు కొన్ని వాతావరణ పరిస్థితుల వల్ల ఇప్పుడు మామిడి తోటలనే మనం చూస్తున్నాం వస్తుంది చాలా ఇబ్బంది అవుతున్నది మంచు అచ్చి మీరే చూసిన పక్క మార్కెట్లో మచ్చ వచ్చిందని చెప్పి ఈ రకంగా అప్పుడప్పుడు రైతులకు ఇబ్బంది అవుతుంది ఈ మధ్యకాలంలో అంతా సజావంగా జరుగుతుంది అందులో ఈ పంటకు ఇక్కడ కూడా ఈ సెంటర్లో కూడా ఎండాకాలం మన జనరల్ సన్నబాట్లు ప్రభుత్వం బోనస్ ఇవ్వడం స్టార్ట్ చేసింది కాబట్టి మనకు పేదవాళ్లకు సన్నబియం ఇస్తున్నాం కాబట్టి సన్నబడ్లు కొంటున్నాం అని చెప్పి ఇవాళ ఇస్తే ఇక్కడ మూడు వేల పద్నాలుగు వందల నలభై నాలుగు క్వింటాల్ల సన్నబాట్లు కూడా కొనడం జరిగింది ధైర్యంగా ఉండాలి వీళ్ళని అంతగా సాధిస్తాం కానీ ద సేమ్ టైం తహసీల్దార్ గారు చెప్తున్నారు ఇక్కడ వడ్లు పోసిండు పన్నెండు రైతు అన్న ఇదివరకు కనబడలేదు ఇక్కడ మార్కెట్స్ వాళ్ళే తప్పిరు ఇది కరెక్ట్ కాదు వెనకటి కాలంకెళ్ళైనా పెద్ద రైతులు ఉన్నారు ఇక్కడ ఉన్నారాయణ మల్లన్న కంగరీ కళ్ళాలకాడ నిద్రపోదు రైతులు కళ్ళాల కాడ కప్పుకుండ్రు అప్పుడు ఈ ప్లాస్టిక్ లేవు బోరాలు కప్పు ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కూడా బోరం కప్పుకొని తీసుకొస్తూ నడుగులేడ వాన పడుతుంది నాకు కూడా ఏకుంది ఆ బోరం మీద కూర్చొని మా పల్లెలతోటి నేను పొలం వెళ్ళి చీకటి వాడడానికి కత్తుంటివి ఎందుకంటే పనంత చీకటి వాడుతుంటే పిల్లలు పిల్లగా చూడలేదు సార్ చూపెట్టే కదా ఫోటో ఫోటోలు ఇప్పుడు సో ఆ రకంగా రైతులు కూడా కొంత బాధ్యత అయితే ఉండాలి ప్రభుత్వ పక్షాన అన్ని విధాలా అండగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తుంది